నమస్తే అండి. ముందుగా అందరికీ, రైతులందరికీ నమస్కారం. నా పేరు సుదర్శన్ రెడ్డి. నేను సరస్వతి కెమికల్స్లో కర్నూలు, కడప జిల్లాలో రెండు టెరిటరీ మేనేజర్గా పనిచేస్తున్నాను. ఇప్పుడు కడప జిల్లాలో చింతకొమ్మదిన్నె అనే విలేజ్లో మనం ఇప్పుడు ఫీల్డ్ విజిట్కి వచ్చాము. అది మిరపలో మనం విజిట్ కోసం వచ్చాము. ఇప్పుడు ఇందులో మేజర్గా మనకు ఎక్కువగా మిరపను అటాక్ చేసి ఎక్కువ దిగుబడి రాకోకుండా చేసే పురుగులలో మేజర్గా తామర పురుగు ఒకటి. అది ఎక్కువగా పంటను ఆశించి దిగుబడి తగ్గిస్తుంది. సో అది ఇప్పుడు మనం చూద్దాం రండి. ఇదిగోండి, ఇవన్నీ మనకు తామర పురుగులు. సో ఇక్కడ మనము లెన్స్ పెట్టి కూడా చూడొచ్చు. సో ఇందులో మనకు క్లారిటీగా అదో ఇది కదిలే స్వభావం కూడా మనకు క్లియర్గా కనిపిస్తుందండి. సో ఇలాగ ఇప్పుడు ఈ చిన్న మొక్కను వదిలిస్తే 1, 2, 3, 4, 5, 7 నుంచి 8 తామర పురుగులు ఆశించడం జరిగింది. సో వీటి నివారణకు మనకు సరస్వతి వారి పేటెంట్ కెమికల్స్ మనకి ఏంటంటే ఈ కంపెనీలో <clears throat> Saraswati కెమికల్స్లో తప్ప మిగతా ఏ కంపెనీలో పేటెంట్ ఉండవు అనే ఉద్దేశం. సో పేటెంట్ ప్రోడక్ట్లు ఏంటంటే మనకు ఇమిడాన్, అలాగే మ్యాగ్నిట్యూడ్, అలాగే మనకు పెరుగుదలకు, అలాగే ఇది గ్రోత్కు మనకు స్టంటెడ్ అయిపోకుండా గ్రోబ్లూమ్. ఈ మూడు కాంబినేషన్లు మనము రెండు దఫాలుగా అంటే రెండు రౌండ్లుగా మనం స్ప్రేయింగ్ చేసుకుంటే తామర పురుగు, అలాగే నల్లి, అలాగే పురుగు, అలాగే మీకు గ్రోత్ కూడా మీకు ఆటోమేటిక్గా వచ్చే అవకాశం ఉంది. ధన్యవాదాలండి.